శ్రీ భగవాన్ సత్యసాయి జిల్లా సంఘం జిల్లా పొలిటికల్ వైస్ చైర్మన్గా నల్లచెరువు వాసైన నేను కరే రవిశంకర్ను నాకు ఈ పదవి ఇచ్చినందుకు జిల్లా ఆర్యవేశ సంఘము ఉమ్మడి జిల్లా అనంతపురం ఆ అనంతపురము మరియు శ్రీ సత్యసాయి జిల్లా నాయకులకు ఆర్యవైశ మహాసభ నాయకులకు పేరు పేరున నా యొక్క కృతజ్ఞ ధన్యవాదములు నాకు జిల్లా పొలిటికల్ వైస్ చైర్మన్ ఇచ్చినందుకు గాను మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నా పదవికి మరియు జరగబోవు ఎంపీటీసీ అసెంబ్లీ జెడ్పీటీసీ సర్పంచ్ ఎన్నికలకు గాను ఆరవయసులకు మొదటి ప్రాధాన్యత ఇవ్వవాలని కోరుకుంటూ పేరు పేరున నాకు ఈ పదవినిచ్చిన పేరు పేరున పెద్దలకందరికీ జిల్లా అందరికీ పేరు పేరున కదిరి ఆరవేస సంఘం వారికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలి శనివారము మార్చి రెండవ తేదీ శ్రీ సత్యసాయి జిల్లా నూతన ఆరవేశ సంఘం జిల్లా ప్రమాణ స్వీకారానికి అధ్యక్షులుగా శ్రీ జేపీకే రాము గారిని ఎన్నుకోవడం జరిగినది ఈ సభను జయప్రదం చేయవలసిందిగా ఈ యొక్క ప్రమాణ స్వీకారానికి ప్రతి గ్రామం నుండి తరలి రావాల్సిందిగా శ్రీ వాసువి నందు హిందూపురం నందు శనివారము రెండవ తేదీ మర్చిపోకుండా అందరూ రాగలరని కోరుకుంటూ శ్రీ కరే రవిశంకర్ పొలిటికల్ జిల్లా పొలిటికల్ వైస్ చైర్మన్ నల్లచెరువు కాద్రిపుర అర్చకులైన శ్రీ కుమారాజాస్వామి గారికి గౌరవ డాక్టరేట్ అర్చకంలో వచ్చినందుకు నల్లచెరువు ఆరవేశ సంఘం తరపున మరియు జిల్లా సంఘం తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ మా యొక్క మా తరపున పేరు పేరున మా సంఘం తరఫున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము నల్లజెరు తరఫున కరే రవిశంకర గారికి ఆర్ఎస్ సంఘంలో సభ్యత ఇచ్చినందుకు ధన్యవాదములు జై వాసవి జై జయ వాసవి నల్లజై వాసవి జై జై వాసవి ఆర్య వైశ్య నల్లజీ వాస్తవులు జిల్ కరే రవిశంకర్ గారికి జిల్లా పొలిటికల్ వైస్ చైర్మన్గా ఇచ్చినందుకు మా అందులో మా శ్రేయోభిలాష చాలా చాలా ధన్యవాదాలు ఆర్యవయసులందరికీ ధన్యవాదాలు